అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని పని చేయడానికి ఈరోజు వచ్చాము. దేవుని కోసం, దేవుని వాక్యం కోసం అనేక మంది చదవాలి, అనేక మంది దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలి. ప్రతి నాలుక దేవుని వాక్యం చదవాలని ఆశతో ఈ వాక్యాలు ప్రింట్ చేయించాం. అనేక చోట్ల ఇవి నాటుతూ ఉన్నాం. దేవుని వాక్యంలో ఉంటది కదా, ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదో వచనంలో ఉంటది, ప్రభువునందు ప్రయాస ఎప్పటికీ వ్యర్థం కాదని. కాబట్టి మీరు ఆసక్తులై ఉండండి, ప్రభు పని అందు వాక్యం ఉంటది. ఈ వాక్యం ఒక్కరైనా చదవాలని, దేవుని వాక్యం మన కోసం ఆయన ప్రాణం పెట్టాడని గ్రహించుకోవాలని మీరందరూ ప్రార్థన చేయండి. దేవుని పనిలో ఉన్నంత ఆనందం ఈ లోకంలో ఎక్కడ దొరకదు మనకి. కష్టమైన నష్టమైన దేవుని పనిలో ఉంటే ఆ ప్రయాస మనకి ఎప్పుడు వ్యర్థం కాదు. ఈ రోడ్ల మీద నేను చాలా భయంకరంగా అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉండేవాడిని. అందరూ చిరాకు పడుతూ ఉండేవారు. కానీ ఎందుకు పనికిరాని నా జీవితాన్ని దేవుడు ఎంతో ఆశీర్వాదకరంగా మార్చి దేవుని పని చేసే కృపను నాకు అనుగ్రహించాడు దేవుడు. నేను యోగ్యుని కాదు అసలు. ఆయన ఉచితమైన ప్రేమ కృప మాత్రమే ఈ రోజున ఇలాగ దేవుని పనిలో ఉండడానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. ఈ లోకమే ఆనందం అనుకుని రకరకాలుగా తిరిగేవాడిని. కానీ ఈ రోజున దేవుని పనిలో అంతకంటే శాశ్వతమైన ఆనందాన్ని నేను పొందుకుంటున్నాను. కాబట్టి మీకు కూడా మీకు అవకాశం ఉన్నప్పుడల్లా దేవుని పని చేస్తూ ఉండండి. ఆయన ఎవరిని విడిచిపెట్టడు, అందరినీ దీవిస్తాడు. ఆయన తగిన ప్రతిఫలాన్ని ఇచ్చే దేవుడు.
నా విజయం యొక్క రాగం, నాకు లేమి కలిగినప్పుడు ఓదార్పు యొక్క రాగం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నా శ్వాసయు నా ప్రాణము ఆత్మ పాడు పాట. హల్లెలూయా, హల్లెలూయా. శత్రువు నవ్విన హల్లెలూయా, హేళన చేసిన హల్లెలూయా. శత్రువు నవ్విన హల్లెలూయా, హేళన చేసిన హల్లెలూయా. శత్రువు పెరిగినప్పుడు నా విందు కూడా పెరుగును. నే స్తోత్రం పాడినప్పుడు నా తలుపు తెరవబడును. హల్లెలూయా, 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 హల్లెలూయా. శత్రువు పెరిగినప్పుడు నా విందు కూడా పెరుగును. నే స్తోత్రం పాడినప్పుడు నా తలుపు తెరవబడును. హల్లెలూయా, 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 హల్లెలూయా.
Praise Lord, praise Lord, praise Lord, praise Lord. ఇది చర్చికి వెళ్తారు మీరు?
వెళ్తాం.
ఓకే, ఇది మీ ఇంటి దగ్గర పెట్టుకోండి. యేసు యేసుక్రీస్తు చెప్పు, యేసుక్రీస్తు
యేసు క్రీస్తు అందరికీ ఉపకారి.
అందరికీ ఉపకారి. అది మీరు మంచిగా ప్రార్థన చేసుకోండి. ఇది ఇంటి దగ్గర అంటించుకోండి.
అది తీసుకొస్తారు కదా.
ఇద్దరు అన్నదమ్ములు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? సరే, ఇంకో ఒకటి ఇస్తానా? పట్టుకో. సరే, ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి. స్తోత్రములు తండ్రి, వందనాలు ప్రభువా. ఈ రోజు నన్ను పరిచర్య చేయడానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు, స్తోత్రాలు. ఆయన ఈ వాక్యాలు నాయన ఇక్కడ చెట్లు కొడుతున్నప్పుడు పిల్లలు వచ్చారు. పిల్లలను దీవించండి, ఆశీర్వదించండి. వీరందరికీ మంచి ఆరోగ్యమును దయచేయండి. రాబోయే కాలంలో వీరి ద్వారా గొప్ప సువార్త ప్రకటింపబడే కృపను అనుగ్రహించమని, మనుషుల దయందు నీ దయందు వర్ధిల్లే కృపను బిడ్డలకు దయచేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఓకే, బాగా చదువుకోండి, ప్రార్థన చేసుకోండి, ఎరా వాక్యం చదవండి.